పూర్వము ఇల్వలుడు, వాతాపి అను ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వీళ్ళల్లో ఇల్వలుడికి మంత్రశక్తులు వచ్చు. ఈ వాతాపి అనేవాడేమో కండపుష్టి గలవాడు. వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే, ఇల్వలుడు ఈ వాతాపిని మేకలాగా మార్చి ఆ అరణ్యంలో చుట్టుపక్కల యజ్ఞయాగాలు చేసే ఋషులు ఉంటారు కదా, వాళ్ళకి ఈ మేకని ఎత్తుకుపోయి బలికి నా తరపున దానం అంటాడు. ఆ కాలంలో యజ్ఞాల్లో మేకను బలిచ్చే సాంప్రదాయం ఉండేది. సో వాళ్ళు ఏం చేస్తారు, ఈ మేకను బలిచ్చేసి దాన్ని వండుకు తింటారంట. అదొక సాంప్రదాయం. తినంగానే ఇడేం చేస్తాడు ఇల్వలుడు, వాతాపి ఇంకా రా బయటికి అంటాడు. అనంగానే ఈ వాతాపి వాళ్ళ పొట్టలు చీల్చుకుని బయటకు వచ్చేస్తాడు. రాగానే వాళ్ళని వీళ్ళు చంపి తినేస్తారు. ఇది వీళ్ళు చాలా క్రమశిక్షణతో చేసుకుంటూ వచ్చారు. వీళ్ళ వల్ల అక్కడుండే మునులకి చాలా పెద్ద తలనొప్పిగా తయారయ్యారు. వాళ్ళందరూ ఒకరోజు అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరి గురించి చెప్పారు. అప్పుడు ఆయన తన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించి చిరునవ్వుతో, మీరు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళ సంగతి ఏదో నేను చూసుకుంటాను అని అన్నాడు. చెప్పినట్లుగానే అగస్త్య మహాముని వాళ్ళిద్దరినీ వెతుక్కుంటూ అరణ్య మార్గం గుండా వెళ్ళాడు. దూరంగా వస్తున్న అగస్త్య మహామునిని చూసి ఇల్వలుడు, వాతాపి ఆనందంతో ఎగిరి గంతేశారు. ఆహా, మనం వెతకబోయిన తీగ మన కాలికి తగిలినట్టుందే, మనల్నే వెతుక్కుంటూ వస్తున్నాడు, ఈరోజు ఈ మునిని ఒక పట్టు పడదాం అని మనసులో అనుకున్నారు. అనుకునిందే తడవుగా ఇల్వలుడు ఒక వర్తకుని వేషంలో అగస్త్య మహామునికి ఎదురెళ్ళాడు. వెళ్ళి, మహామునులు ఈ ఒక్కరోజు మా ఆతిథ్యం స్వీకరించరు అని అడిగాడు. దానికి చిరునవ్వుతో అగస్త్య మహాముని, దానికేం భాగ్యనాయన, అలాగే ఇద్దులే పద అన్నాడు. ఎప్పటిలాగానే ఇల్వలుడు వాతాపిని మేకగా మార్చి ఆ మేకను భోజనంగా అగస్త్య మహామునికి సమర్పించుకున్నాడు. అగస్త్య మహాముని ఆ మేకను సుష్టుగా భోంచేశాడు. భోంచేయంగానే అలవాటు ప్రకారం ఇల్వలుడు, వాతాపి ఇక బయటకు రా అని అరిశాడు. ఎటువంటి చలనం లేకపోవడంతో ఇంకొకసారి ఆందోళనగా, వాతాపి ఇక చాలు రా అని మళ్ళీ అరిశాడు. ఇక ఆపుకోలేక అగస్త్య మహాముని పైనే దాడి చేయడానికి ప్రయత్నించాడు. ఏం చేశావయ్యా మా వాతాపిని, మర్యాదగా చెప్పు అన్నాడు. దానికి చిరునవ్వుతో అగస్త్య మహాముని, ఇంకా ఎక్కడి వాతాపి నాయనా, వాతాపి జీర్ణాప్తి అన్నాడు.
ఆ విధంగా అగస్త్య మహాముని వాతాపిని భస్మం చేసి పారేశాడు తన జఠరాగ్నితో. ఇక మిగిలిందేమో ఇల్వలుడు. ఇతన్ని తన తపోశక్తితో భస్మం చేసేశాడు. ఈ విధంగా అగస్త్య మహాముని ఆ ఇద్దరు రాక్షసుల నుండి ఆ అడవిలో ఉన్న ఋషులకు మునులకు విముక్తి కలిగించాడు. ఇదండి అగస్త్య మహాముని వాతాపి కథ. నా ప్రజెంటేషను, ఈ కంటెంటు మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ కూడా కొట్టండి. నేను ఇప్పుడు పురాణ కథలే చెప్తాను. నమస్తే, thank you.